సార్ ఇంకొకటి, ఇప్పుడు జనరల్గా ప్రజెంట్ అక్కడ కేరళలో ఏదో కేరళలో ఋతుపవనాలు స్టార్ట్ అయ్యి ఆంధ్ర తీరాన్ని తాకుతున్నాయి అన్నట్టుగా మొన్న కేరళలో అక్కడ హేమా కమిటీ అక్కడ గొడవలు స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి ఇప్పుడు మెల్లిగా తెలుగు ఇండస్ట్రీలో కూడా ఇష్యూ అవుతున్నది. ఇవి ఈ కైండ్ ఆఫ్ అట్మాస్ఫియర్ టీవీ వాళ్ళలో కూడా ఉందండి. అంటే ఈ ఎక్స్ప్లైటేషన్ కానీ
ఇది మన ఫీల్డ్ గ్లామర్ ఫీల్డ్ కాబట్టి everybody will watch and everybody is attention వస్తుంది దీనికి. ఇది సమాజంలో ఉంది actually, not in the industry. మారాల్సింది సమాజంలో ఉన్న మనస్తత్వాలు మారాలి. మన చెల్లి మన అమ్మే కాదు, అవతల వాళ్ళు కూడా ఒకళ్ళకి చెల్లి ఒకళ్ళకి అమ్మ అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇది ఎక్కడ పోతుందంటే అండి, న్యూక్లియర్ ఫ్యామిలీస్ వల్ల. ఇలాంటి మాటలు ఎవరు చెప్పేవాళ్ళు మనకి చిన్నప్పుడు?
అమ్మమ్మలు, నాయనమ్మలు, తాతలు.
అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యలు. అరే అని పిలిస్తే నాన్న తప్పురా, అలా పిలవకూడదు అని పేరు పెట్టి పిలువు, అరే గిరే అనకూడదు అని చెప్పేవారు. ఏమవుద్ది అంటే ఒక కథ చెప్పేవాడు, ఇలాగే మాట్లాడాడు, ఇలాగే ఇలా మాట పోయి గోతిలో పడిపోయాడు అంటే భయపడేవాడు చిన్నప్పుడు. ఓ నేను తప్పు చేస్తే గోతిలో పడిపోతానా అని. ఆ ఇన్స్పిరేషన్ కథలు పోయినాయి.
కరెక్ట్.
ఇప్పుడు ఏమవుతుంది, ఫోన్ తీస్తే నెగిటివిటీకి సంబంధించింది అంతా చూసేస్తున్నారు, వ్యూస్ వస్తున్నాయి. అంటే వాళ్ళు కావాలని చూడట్లేదు, వస్తుంది చూస్తున్నారు. దానికి ఇన్స్పైర్ అయిన వాళ్ళు ఇప్పుడు ఇలాంటి వాళ్ళు ఎంత పర్సంటేజ్ సార్ జనాలు ఇండస్ట్రీలో ఉంది అంటున్నారు. ఇండస్ట్రీలో ఎన్ని లక్షల మంది బతుకుతున్నాం మనం?
అవును.
ఒక్కడిద్దరు చేస్తే ఇండస్ట్రీ అంటారండి ఎవడన్నా? మన దేశంలో అతి దుర్మార్గులు ప్రపంచంలో ఎక్కడ లేని వాళ్ళు ఉండి జైళ్ళల్లో ఉన్నారు. మన దేశం బేడా? చాలా మంచి దేశం ఇండియా. నువ్వు అట్లా ఎట్లా పోలుస్తావు? ఒకడు ఇండియన్ ఒకటి తప్పు చేస్తే ఇండియా మొత్తాన్ని అంటావా? కాకపోతే ఇండియన్గా పుట్టిన వాడికి ఉండాలి, నా దేశంకి ఏమైనా బ్యాడ్ నేమ్ వస్తుందా, నా ఇంటికి ఏమైనా బ్యాడ్ నేమ్ వస్తుందా, నా ఆలోచన ఉండాలి. నేనున్న ఇంటికి ఏమైనా ఆలోచన వస్తుందా, మా ఏరియాకి ఏమైనా బ్యాడ్ నేమ్ వస్తుందా, మా ఊరికి ఏమైనా బ్యాడ్ నేమ్ వస్తుందా, మా స్టేట్కి ఏమైనా బ్యాడ్ నేమ్ వస్తుందా, నా దేశానికి ఏమైనా బ్యాడ్ నేమ్ వస్తుందా అని ఆలోచన ఉంటే ఇలాంటివి జరగవు సార్.
కరెక్ట్. కరెక్ట్.
ఎందుకు సార్ ఆ కక్కుర్తి? ఎందుకు, దేనికోసం? ఏమంటే చెప్తున్నా కదా సార్, దేవుడు అదృష్టం కొద్దీ కొంత దొరుకుతుందండి. అది దొరికినప్పుడు ఇలాంటివి ఉంటాయి కొంతమందికి. కష్టపడి బతికేవాడికి ఇలాంటివి రావండి, ఎవ్వడికి రావు. అదృష్టం కొద్దీ డబ్బు వచ్చి పడ్డా, పేరు వచ్చి పడ్డా ఇంకేదో చేస్తారు. అదే కష్టపడి సంపాదించుకున్నాడు అనుకోండి, వాడు ఇంకా కష్టపడాలని ఉంటుంది. అంటే కష్టపడి ఈడ దాకా వచ్చానా, నేను నాగేంద్ర గారి ఇంటి దాకా, అరే ఇంకా కష్టపడితే నేను బీబీసీకి వెళ్తానా అనేది ఉంటుందండి. కానీ ఇండస్ట్రీలో అని మీరు అంటే చెప్తున్నా, అది సమాజంలో ఉంది, not only in the industry, మొత్తం సమాజంలో ఉంది.
అంటే ఇటువంటి సందర్భాలు మనకి టీవీ ఇండస్ట్రీలో ఎక్కడ వచ్చినట్టు కనిపించలేదు, బయటికి రా
బయటికి రాకపోవచ్చు సార్, ధైర్యం చేయకపోవచ్చు. ఇది ఇప్పుడే జరిగిందా, ఈ రోజు బయటకు వచ్చిందా అమ్మాయి? ఎన్నో జరిగి ఉండొచ్చు. ఇప్పుడు కేరళ వాళ్ళు ఈ రోజున వాళ్ళు బయటికి తీసుకొస్తే ఎప్పుడో నాకు జరిగిందని ఎంతమంది హీరోయిన్లు చెప్పారు?
అవును,
మరి వాళ్ళు అప్పుడు జరిగినప్పుడు చెప్పలేదుగా, అదే ఇప్పుడు అవ్వచ్చు ఈ టీవీలో కానీ ఇంకొక దగ్గర కానీ.
చెప్పలే.
ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో కానీ ఏదో ఒక రోజు వస్తుంది.
ఎగ్జాక్ట్లీ
అంటే ప్రతిదానికి ఎక్స్ప్లాయిటేషన్ ఉంటుంది కదండి.
అవును అవును. వర్మ గారు అదే అన్నాడు రామ్ గోపాల్ వర్మ గారితో ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు అడిగితే, ఇప్పుడు ఒక హీరో, ఒక కొత్త అబ్బాయి వచ్చి హీరో అవుతానని వస్తాడు, ఎంత పెడతావని అడుగుతారు, అది కూడా ఎక్స్ప్లాయిటేషనే ఇలాంటిది. అది కూడా
హీరో అవుదామని వస్తే ప్రొడ్యూసర్ చేస్తా అంటే నువ్వు, వాడు ప్రొడ్యూసర్ అవుదామని వచ్చిందా ఎంత పెడతామని అనడానికి సెన్స్లెస్ అడగడం వీడు. అంటే నేను హీరోని చేయాలంటే డబ్బులు ఇయ్యి. అదేంటండి బాబు? ఏంటి అసలు అది?
ఆడపిల్లల వైపు
అంతే ఆఫర్ కోసం వచ్చిన వాళ్ళకి నాకేంటి అంటే వెరీ బ్యాడ్ హ్యాబిట్.
అదే మరి
మా దగ్గరికి వందల మంది వస్తుంటారు. నేను ఒకటే చెప్తాను, అమ్మ మీరు చేసిన వీడియో క్లిప్ ఉందా లేదా ఫోటో ఇవ్వండి, మీరు ఏ క్యారెక్టర్ సూట్ అవుతారో ఫస్ట్ చిన్న క్యారెక్టర్ పిలుస్తాం, డైరెక్ట్గా మీకు పెద్దది ఇచ్చి మేము సఫర్ అవ్వలేం, టెలికాస్ట్ అయిపోయాక మిమ్మల్ని మార్చలేం కాబట్టి చిన్నది ఇస్తాం చేయండి, మీరు ఇక్కడ బాగా చేశారనిపిస్తే నెక్స్ట్ పెద్దది ఇస్తాం అని చెప్తాం డైరెక్ట్గా.
ఎగ్జాక్ట్లీ.
ఫోన్ చేయాలా సార్ ఆఫీస్లో? వద్దండి అస్సలు రావద్దు మీరు ఆఫీస్కి, మీరు ఫోటో పెట్టారు,
మేమే ఫోన్ చేస్తాం,
వద్దు. పాపం వాళ్ళకి వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఆఫీస్లో నేను కూడా వాళ్ళు వస్తే నాకు ఏదో వద్దని భయం కాదు, ఎందుకు రావడం అక్కడ దాకా, వాళ్ళ టైం ఇంకో ప్రయత్నం చేసుకోవచ్చు కదా.
ఎందుకు అనవసరం,
మీరు పంపారు ఒకటి పిలుస్తా డెఫినెట్గా, మాకు కావాలి జనాలు, మేము జనాలు లేకుండా ఏ సీరియల్ తీయలేం, ఏ సినిమా తీయలేం, డ్యాన్స్ మాస్టర్ లేకుండా డ్యాన్స్ తీయలేం కదా. వాళ్ళు కావాలి, చెయ్యాలి, కొత్త వాళ్ళు రావాలి, అన్నిట్లో కావాలి. కానీ మనం చూసి చెప్తామని చెప్తాం,
చూసి చూసి చేసి చెప్తామని.
సో మనం దానికి కలవాల్సిన అవసరం ఏం లేదండి. వాళ్ళు షూటింగ్లో వస్తారు, చేస్తారు. నేను కొన్ని వేల మందికి వేషాలు ఇచ్చి ఉంటాను, కానీ వాళ్ళు ఎప్పుడు కలిసింది లేదు. నేను వాళ్ళు నా సీరియల్ వచ్చి చేసేస్తారు, వెళ్ళిపోతారు, thanks sir message పెడతారు, దేవుడు సార్ అంటారు, ఏదో అంటారు. వాళ్ళు బయటకు వెళ్ళిపెడితే నేను గుర్తు కూడా పడినాను, అడిగారు ఇచ్చాము. కొంతమందిని మనం చూసి పలానా చోట అరే వీళ్ళ నెంబర్ పట్టుకొని బాగా చేస్తున్నాడని మనం పిలుస్తాం. కొంతమంది ఇలా మెసేజ్ ద్వారానో లేకపోతే నాగేంద్ర గారు చెప్పారు సార్ ఏదైనా ఉంటే చెప్పండి అని ఫోన్ చేస్తారు కదా, తప్పకుండా చెప్తామమ్మా, ఏం పర్లేదు. ఇమీడియట్గా చెప్తామా అంటే కొంతమందికి ఆ రోజే దొరుకుతుంది లక్కీగా. అరే ఇందాక ఆ పని మనిషి క్యారెక్టర్ ఏదో లేదన్నావు కదా, మంచి క్యారెక్టర్ కదా, పంచ్ వీళ్ళు చేస్తారేమో చూడని పిలుస్తాం ఎమ్మటే. కొంతమందికి 1 month అవచ్చు, కొంతమంది 1 year అవచ్చు, కొంతమంది మర్చిపోవచ్చు కూడా.
It is how it happens, అంతే.
జరుగుతుంది సో మీరు అన్నట్టుగా అది ఎక్కడా ఉండకూడదు. దీనికంటే ముందు metoo ఉంది కదా సార్, ఈ రోజు మలయాళం ఇప్పుడు metoo కొన్ని రోజులు దడదల్లాడిచ్చారు, తర్వాత సో పాపం అదే న్యాయం జరగాలి, న్యాయం ఎటువైపు ఉంటే అటు న్యాయం జరగాలి,
మళ్ళీ కామ్ అయిపోయారు. న్యాయానికి న్యాయం జరగాలి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.